ఆదోనిలో శివభక్తుల కోసం సేవా కార్యక్రమాలు. శ్రీశైలానికి ఆదోని మీదుగా పాదయాత్రగా వెళుతున్న భక్తులకు భోజనాలు మరియు వసతి సౌకర్యాలు కల్పిస్తున్న ఆల్కూరు మఠం విజయ్ కుమార్ స్వామి గత 13 సంవత్సరాలుగా శివభక్తులకు నిరంతర సేవలు. ఆదివారం ఆదోని పట్టణంలోని ఎమ్మిగనూరు బైపాస్ రోడ్లో వేకువజామున శివపార్వతి కళ్యాణోత్సవం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమం ఫిబ్రవరి 16న ప్రారంభమై 20వ తేదీ వరకు జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నేత ఉమాపతి నాయుడు, విహెచ్పి నాయకులు బసవన్న గౌడ్, వైద్యులు డెంటల్ డాక్టర్ రవి కిరణ్ మరియు ఇతర ప్రముఖులు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు పాల్గొని శివపార్వతులను దర్శించుకుని పాదయాత్రకు వెళుతున్న భక్తులకు ప్రసాదాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం దాతల సహాయంతో గత 13 ఏళ్లుగా జరుగుతుందని నిర్వాహకులు విజయ్ కుమార్ స్వామి మీడియా సమావేశంలో తెలిపారు. ఆదోని మీదుగా వెళ్లే శివభక్తులు ఎమ్మిగనూరు బైపాస్ రోడ్లో గల హెచ్పీ గ్యాస్ గోడౌన్ ఎదురుగా తమ శిబిరంలో భోజనాలు చేసి వెళ్లాలని ఆల్కూరి మఠం మహర్షి విజయ్ కుమార్ స్వామి పిలుపునిచ్చారు.
దేవతోమ సర్వవాకోపదేభ్య నమః. వస్త్రయుగ్మం సమర్పయామి, వస్త్రార్వక్ష సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేరం.
నమ శివాయ. ఓం శ్రీ గురు చన్నబసవేశ్వరాభ్యం నమో నమః. ఆదోనిలో శివమాల ధరించిన సర్వ శివభక్తులకు మరియు శ్రీశైలానికి పాదయాత్రగా ఆదోని మీద శ్రీశైలానికి పాదయాత్ర వెళుతున్నటువంటి శివభక్తులకు అందరికీ కూడా మా విన్నపం ఏమనగా, ఈరోజు అనగా 16/2/2025 నుండి 20/2/2025 వరకు అనగా 5 రోజులు ఆదోని బైపాస్ నందుగల బసవేశ్వర విగ్రహాన్ని దాటిన తర్వాత హెచ్పి గ్యాస్ డౌన్ ఉంది, హెచ్పి గ్యాస్ గోడౌన్ ఉంది. దాని ఎదురుగా బసవ కాంప్లెక్స్ దగ్గర శివభక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున సద్భక్తులందరూ కూడా ఈ శివుడి ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా వేడుకుంటున్నాము. ఇది ఇప్పటికీ 13వ సంవత్సరం. ఇది ఈరోజు ప్రత్యేకంగా శివపార్వతులు కళ్యాణోత్సవం ఆదోని డివిజన్ జంగమ సమైక్య వారి తరఫున శివపార్వతుల కళ్యాణోత్సవం ఉదయం 5:30 నుండి ప్రారంభమైంది. ఇప్పుడు కళ్యాణోత్సవం జరుగుతుంది. తదనంతరం అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. కావున సర్వ శివభక్తులు మాలాదారులందరూ కూడా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి విచ్చేసి ఆ శివుడి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఇట్లు అల్కూరు మఠం మహర్షి విజయకుమార్ స్వామి, సంతపేట, ఆదోని.
ఓం నమ.
శివరాత్రి రోజు పాదయాత్రకు వెళ్ళే భక్తుల కోసం ఈ అన్నదాన సత్రం, అన్నదానం వితరణ కేంద్రం అని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు స్పెషల్గా శివపార్వతుల కళ్యాణోత్సవం జరిపించి ఈ రోజు నుంచి అన్నదానం స్టార్ట్ అవుతుంది. 20వ తేదీ వరకు ఉంటుంది. పొద్దున అందరికీ టిఫిన్, మధ్యాహ్నం భోజనము, రాత్రి కూడా భోజనాలు ఉంటాయి. ఎవరైనా రెస్ట్ తీసుకున్న భక్తులు కూడా రెస్ట్ తీసుకుని ఇక్కడ వెళ్ళిపోతూ ఉంటారు.
శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. వాగర్తవి సంప్రోక్తో వాగర్త ప్రతిపత్తయే జగతత్పితరోర్వందే పార్వతీ పరమేశ్వరో ఇతి భ్రమరాంబిక సమేత శ్రీశైలమల్లికార్జున మహాస్వామి దేవతాభ్యో నమః. ఓం శ్రీ మాతన్నపూర్ణేశ్వరి దేవతాభ్యో నమః. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః. స్వదేశో స్వప్రత్యక్ష స్వదేశో భువనత్రయం. మాతా శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవతాభ్యోర్నమో నమః. సాంబజై నమః పార్వతీపతి శివ హర హర మహాదేవ్. భ్రమరాంబిక సమేత శ్రీశైల మల్లికార్జున స్వామి కో జై. సాక్షి గణపతి మహారాజు కో జై. సిగాడి వీరభద్రేశ్వర మహారాజు కో జై. జయ మంగళం జై నమః పార్వతీపతి శివ హర హర మహాదేవ్.